ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం సంభవించింది. వినాయక నిమజ్జనంలో అపశృతి. అవును, ఏదైతే మనకి తెలంగాణలో వినాయక నిమజ్జనం అయితే జరుగుతుందో ఇందులో అపశృతి అయితే చోటు చేసుకుంది. మణికొండలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ మృతి. హైదరాబాద్ మణికొండ ఆల్కాపూరి కాలనీలో విషాదం చోటు చేసుకుంది. నిమజ్జనోత్సవానికి ఊరేగింపుగా వెళ్తూ ఉండగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ శ్యామ్ కుమార్ గుండెపోటుతో మృతి చెందాడు. టౌన్షిప్లో ఏర్పాటు చేసిన గణేష్ ఉత్సవ కమిటీ రాత్రి నిర్వహించిన లడ్డూ వేలం పాటలో శ్యామ్ కుమార్ ఉత్సాహంగా పాల్గొన్నాడు. చాలా సమయం స్నేహితులతో నృత్యం చేస్తూ గడిపాడు. అనంతరం గణపతిని నెక్సాంపూర్ చెరువులో నిమజ్జనానికి ఊరేగింపుగా బయలుదేరగా విగ్రహం ముందు తీన్మార్ స్టెప్పులేస్తూ వెళ్ళారు. మధ్యలో ఆయన ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోయారు. స్నేహితులు వెంటనే సమీపంలో ప్రైవేట్ ఆసుపత్రి తరలించగా పరీక్షించిన వైద్యులు అప్పటికే శ్యామ్ కుమార్ చనిపోయినట్లు ధృవీకరించారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. వినాయక నిమజ్జనంలో అపశృతి అయితే చోటు చేసుకుందనమాట. సో ఇది అప్డేటు. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.